సాధారణంగా నోటి దుర్వాసన అనేది ప్రతి నలుగురిలో ఒకరికి ఉండే సమస్య. సో నోటి దుర్వాసన అనేది సాధారణమైనది కాదు. నోటి దుర్వాసన అనేది మనం సరిగా బ్రష్ చేసుకోకపోవడం వలన, సరిగా చిగుర్లని ఉంచుకోకపోవడం వలన, లేదు అనంటే జీర్ణకోశ సంబంధిత వ్యాధుల వలన, లేదు అనంటే వేరే కిడ్నీల సమస్య వలన కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నోటి నుండి దుర్వాసన అనేది ఒకటే కారణం వలన వచ్చేది కాదు మేడం. సో దానికి వివిధ కారణాలు ఉంటాయి. సో ఫస్ట్లీ మనం సరిగా బ్రష్ చేసుకోకపోవడం వలన, సరిగా బ్రష్ చేసుకోకపోవడము అని అంటే సరైన పద్ధతిలో బ్రష్ చేసుకోకపోవడం వలన. సో చాలా మంది ఏం చేస్తారు అని అంటే మనకి పన్నుకి పన్నుకి మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి అన్నమాట. సో ఎవరికైనా కూడా మనకి పర్మనెంట్ పన్ను రావడంతోనే పన్నుకి పన్నుకి మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి. సో వీటిని స్పిల్వేస్ అంటారు. ఇది ఏ విధంగా డిజైన్ చేయబడింది అని అంటే, మనం ఏమైనా ఆహారం తిన్న తర్వాత మనం నోటు పుక్కిలించి ఉంచిన తర్వాత వాటర్ అనేవి ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి స్పిల్ అవుతాయి. సో దానికి అదే దాని సెల్ఫ్ గా క్లెన్జింగ్ మెకానిజం ఉంటుంది. సో చాలా మంది ఏం చేస్తారు అని అంటే తిన్న తర్వాత నోటిని సరిగా శుభ్రం చేసుకోకపోరు, చేసుకోరు. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే పన్నుకి పన్నుకి మధ్యలో ఆ ఉన్న స్పిల్ వేస్ లో ఆహారం అనేది ఇరుక్కపోతుంది. సో దాన్ని వాళ్ళు బ్రష్ చేసుకునేటప్పుడు ఈ అడ్డంలో బ్రష్ చేసుకోవడం వలన ఆ ఆహారం అనేది అక్కడి నుంచి తొలగిపోక అది అక్కడే ఉండిపోతుంది. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే మరి నోట్లో ఉండే సల్ఫర్ అనే కెమికల్ తోని ఆ బ్యాక్టీరియా కలిసిపోయి అది దుర్వాసనకి కారణమవుతుంది. So over a period of time. So second reason వచ్చేసి మనకి ఈ ఫ్లాసింగ్ అనే పద్ధతి ఉంటుంది. సో పన్నుకి పన్నుకి మధ్యలో ఏదైతే ఆహారం ఇరుక్కుపోయిందో దాన్ని తొలగించడం కోసము చాలా పాశ్చాత్య దేశాలలో ఈ ఫ్లాసింగ్ అనే పద్ధతి ఉంటుంది. అంటే ఒక దారం తీసుకొని, దారం లాంటివి తీసుకొని పన్నుకి పన్ను మధ్యలో ఇట్లా పెట్టి ఇట్లా దాన్ని క్లీన్ చేస్తారనమాట. మన దేశంలో చాలా మంది చేయరు అది. సో అది కూడా ఒక రీజన్ కింద ఉంటుంది. అది కాకుండా బ్రష్ చేసుకున్న తర్వాత కూడా చాలా మంది నాలుకను అనేది శుభ్రపరచుకోరు. నాలుక అంటే మీదనే కాకుండా నాలుక సైడ్ లో కూడా క్లీన్ చేసుకోవాలి. చాలా మంది అది కూడా చేయరు. ఇంకొకటి ఏంది అని అంటే ఈ రోజులలో చాలా మంది బ్రేసెస్ పెట్టుకుంటున్నారు, మన ఎత్తు పళ్ళకు కానీ వంకర పళ్ళకి కానీ. సో ఇట్లాంటి టైంలో కూడా ఏదైతే బ్రేసెస్ ఉన్నాయో వాటి మధ్యలో ఆహారం ఇరుక్కపోయి అది క్లీన్ చేసుకోకపోవడం వల్ల అది కూడా ఒక కారణంగా ఉంటుంది. ఇంకొకటి ఏంది అని అంటే చాలా మంది పళ్ళు లేని వాళ్ళు కంప్లీట్ డెంచర్స్ అని చెప్పేసి కృత్రిమ పళ్ళు పెట్టుకుంటున్నారు. సో అది కూడా ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలి. అది కూడా చేసుకోకపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆహారం అనేది ఇరుక్కుపోయి అది ఈవెన్చువల్ గా మనకి నోటి దుర్వాసన రావడానికి కారణమవుతుంది. చాలా మందికి ఇంకా పొగ తాగే అలవాటు, ఏమన్నా గుట్కా తినే అలవాటు, ఇలాంటి వాళ్ళలో కూడా ఇలాంటి సమస్య ఇంకెక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
నోటి దుర్వాసన అనేది చాలా మంది మనకి నోటీస్ చేసి చెప్తూ ఉంటారు. సో అది కొంచెము ఇబ్బందికరమైన పరిస్థితే. అలా చెప్పినప్పుడు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ ఎక్కువ తీసుకోవడము, వాటర్ తీసుకొని మంచిగా నోటిని పరిశుభ్రంగా ఉంచుకోవడము, ఇవన్నీ జాగ్రత్తలు పాటించిన తర్వాత కూడా ఒకవేళ మీకు నోటి దుర్వాసన తగ్గట్లేదు అని అంటే కంపల్సరీ దంతవైద్యుని సంప్రదించవలసి ఉంటుంది. ఎందుకు అని అంటే మేబీ ఒక కారణం జీర్ణకోశ సంబంధిత వ్యాధులు ఉన్నప్పుడు కానీ, ఒకవేళ డయాబెటీస్ వ్యాధిగ్రస్తులలో కూడా ఇలాంటి సమస్య ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీళ్ళు కనుక మొదటి దశలో వచ్చినట్లయితే మనం ఏ వ్యాధి ఉందో దాన్ని అండర్లయింగ్ కాజ్ అంటే దాని వెనకాల కారణాలను మనము చూసుకోవచ్చు, చూసి మొదటి దశలోనే అరికట్టవచ్చు. నోటి దుర్వాసన అనేది డాక్టర్ చెప్పే మెడిసిన్స్ కన్నా పేషెంట్ ప్రతిరోజు పొద్దున మరియు సాయంత్రం కంపల్సరీ బ్రష్ చేసుకోవాలి. బ్రష్ చేసుకున్న తర్వాత టంగ్ స్క్రేపర్తో నాలుకని కూడా శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత ఒకవేళ అప్పటికి సమస్య తగ్గలేదు అని అంటే మౌత్ వాష్ కూడా వాడాల్సి ఉంటుంది. అది కాకుండా ఎప్పుడైనా వాళ్ళు ఏమైనా ఆహారం తిన్న తర్వాత ముఖ్యంగా ఏమన్నా జిగురు పదార్థాలు, చాక్లెట్స్ కానీ, ఏమన్నా జిలేబీలు కానీ, బబుల్ గమ్స్ కానీ ఇట్లాంటివి తిన్నప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అది తిన్న వెంటనే అటువంటి వ్యర్థాలు మన నోట్లో ఉండకుండా మంచిగా శుభ్రపరచుకోవాలి. ప్రతి గంట గంటకి ఒకసారి వాటర్ తీసుకుంటూ ఉండాలి. వాళ్ళకి అలాంటి సమస్య ఏమైనా ఉంది అని చెప్పినప్పుడు కంపల్సరీ వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. అప్పటికీ సమస్య తగ్గకపోయింది అని అంటే కంపల్సరీ డాక్టర్ ఒకసారి సంప్రదించాలి. చాలా మందికి ఈ పొగ తాగే అలవాటు ఉంటుంది. చాలా మందికి ఈ సిగరెట్లు, గుట్కాలు వీటన్నిటికీ చాలా మంది అలవాటు చేసుకునే ఉండుంటారు. కంపల్సరీ నోటి దుర్వాసన అనేది వీరి శరీర ఆరోగ్యం పైన కూడా చాలా దుష్ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఇలాంటి వారు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇలాంటిది దురలవాట్లని మానుకుంటే నోటి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది.